నేటి రాశి ఫలాలు. కర్కాటక రాశి. కర్కాటక రాశి వారు ఈరోజు జీవిత భాగస్వామితో ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాల్లో పాల్గొంటారు. దేవాలయాలను సందర్శిస్తారు. దేవాలయాలను సందర్శించినప్పుడు మీరు ముఖ్యంగా గుర్తుంచుకోవాల్సింది మీ ఇష్టదైవం యొక్క ఆరాధన అనేది మీకు మంచి చేస్తుంది కాబట్టి తప్పకుండా ఆ దిశగా ప్రయత్నించండి. ఇక చేపట్టిన వ్యవహారాలన్నీ కూడా సకాలంలో పూర్తి చేయగలుగుతారు. బంధుమిత్రుల సహాయ సహకారాలు అనేవి అన్ని పనులలో మీకు లభిస్తాయి. ఇక వృత్తి వ్యాపారాలలో ఎవరైతే ఉన్నారో వారికి ఉన్న ఆటుపోట్లు, వ్యాపారాలలో ఉన్న ఆటుపోట్లను తొలగించుకోగలుగుతారు. ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు పనిచేసే చోట మరింత ప్రోత్సాహకరమైన వాతావరణం ఉంటుంది. సహోద్యోగుల సహకారం లభిస్తుంది. ఉన్నతాధికారుల యొక్క అండదండలు అనేవి లభిస్తాయి. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారికి ప్రముఖులతో పరిచయాలు అనేవి కలుగుతాయి. ఇక వ్యాపారస్తులకు వ్యాపారాలలో లాభాలు కనబడుతున్నవి. తగినంత ఆదాయం సమకూరడం వలన రుణాలను తీర్చగలుగుతారు. ఇక శత్రువులు కూడా ఈరోజు మిత్రులుగా మారి మీకు సహాయ సహకారాలు అందిస్తారు. ఎవరైతే కోర్టు వ్యవహారాలలో చిక్కుకొని బాధపడుతున్నారో వారికి ఈరోజు తీర్పులు అనేవి అనుకూలంగా వచ్చే అవకాశం కనిపిస్తుంది. వ్యాపారస్తులు నూతన వ్యాపారానికి పెట్టుబడులను పొందగలుగుతారు. ఇక సోదరులతో ఏవైతే వివాదాలు నెలకొని ఉన్నాయో అవి తొలగిపోతాయి. అలాగే ఈరోజు కర్కాటక రాశి వారు గృహంను, స్థలాన్ని కొనుగోలు చేస్తారు. ఇక ఈరోజు కర్కాటక రాశి వారికి ఆస్తి లాభ సూచనలు కనబడుతున్నవి. అలాగే ఇంట శుభకార్యాలను నిర్వహిస్తారు. ఇక వివాహ ప్రయత్నాలు ఎవరైతే చేస్తున్నారో వారికి వివాహ సంబంధం కుదిరే అవకాశం కనిపిస్తుంది. రాజకీయ నాయకులకు మంచి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. అలాగే విదేశాలలో విద్యాపరంగా, వృత్తిపరంగా, వ్యాపారపరంగా ఎవరైతే నివసిస్తున్నారో వారికి కూడా అనుకూలమైన మార్పులు అనేవి చోటు చేసుకుంటాయి ఈరోజు. ఇక భూ క్రయ విక్రయాలలో రియాల్టర్స్ ఎవరైతే ఉన్నారో వారు మంచి లాభాలను గడిస్తారు. వ్యవసాయదారులకు పంట లాభం కనిపిస్తుంది. వ్యాపారస్తులకు నూతన పెట్టుబడులు పెట్టడానికి మంచి రోజుగా చెప్పవచ్చు. ఇక ఈరోజు మొత్తంగా చూసుకుంటే కర్కాటక రాశి వారికి అనుకున్న కార్యసిద్ధి అనేది లభిస్తుంది. నూతన కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. రావాల్సిన బాకీలు వసూలవుతాయి. అలాగే ప్రముఖులు, సన్నిహితులు ఈరోజు మీకు సహకరిస్తారు. కొన్ని ముఖ్యమైన సమావేశాల్లో పాల్గొంటారు. ఇక వ్యాపార వాణిజ్యవేత్తలు ఎవరైతే ఉన్నారో వారికి ఈరోజు వ్యాపారాలన్నీ ప్రారంభించడానికి పెట్టుబడులు అందుతాయి. ప్రభుత్వ ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారికి ఉన్నత హోదాలు అనేవి లభించే అవకాశం కనిపిస్తుంది. వైద్యులు, సాంకేతిక నిపుణులు ఆకస్మిక విదేశీయాన యోగం అనేది కనిపిస్తుంది. విద్యార్థులకు అవకాశాలు అప్రయత్నంగా దక్కుతాయి. ఇక ముఖ్యంగా కర్కాటక రాశిలోని మహిళలకి మానసిక ప్రశాంతత చేకూరుతుంది. ఇక ఈరోజు అదృష్ట రంగులు గులాబీ మరియు తెలుపు, ప్రతికూలమైన రంగు కాఫీ, అదృష్ట సంఖ్య 4. ఈరోజు కర్కాటక రాశి వారు శివాష్టకాన్ని పఠించడం వలన మంచి శుభ ఫలితాలను పొందుతారు. అలాగే పనులలో వచ్చే ఆటంకాలని తొలగించుకోగలుగుతారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అంతా శుభమే జరుగుతుంది.